తారకరత్న మరణానంతరం బాగా కుంగిపోయింది అతని భార్య అలేఖ్యారెడ్డి. అయితే పిల్లల కోసం దుఃఖాన్ని దిగమింగుకొని లైఫ్ని లీడ్ చేస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం తన భర్త జ్ఞాపకాలను షేర్ చేసుకుంటుంది. అలాగే తన పిల్లల ఫోటోలను, వీడియోలను అందులో షేర్ చేస్తుంది. ఇక అలేఖ్యకు సామాజిక స్పృహ చాలా ఎక్కువ. సమాజంలో జరిగే అన్యాయాలపై తరచూ స్పందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మహిళలు, చిన్నారులపై జరిగే అఘాయిత్యాలకు వ్యతిరేకంగా తన గళాన్ని వినిపిస్తుంది. ఇది ఇలా ఉంటే ఇటీవల కోల్కతాలోని ఆర్జీ కేర్ మెడికల్ హాస్పిటల్లో ఓ ట్రైనీ డాక్టర్పై జరిగిన ఘటనపై దేశవ్యాప్తంగా ప్రకంపనలు లేపుతుంది. దీనిని మరో నిర్భయ ఘటనగా వ్యవహరిస్తూ వైద్యులందరూ రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. సినిమా సెలబ్రిటీలు కూడా ఈ ఘోరంపై స్పందిస్తున్నారు. ఉపాసన కొణిదెల, హృతిక్ రోషన్, కరీనా కపూర్, ఆలియా భట్, ఆయుష్మాన్ ఖురానా, రేణు దేశాయ్ తదితరులు కోల్కతా ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా తారకరత్న సతీమణి అలేఖ్యారెడ్డి ఈ ఘోరంపై స్పందించింది. సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ నా కోసం నిలబడడానికి ప్రయత్నించలేదు. నా హక్కుల కోసం పోరాటం చేయలేదు. కానీ రేపటి నా కూతుళ్ల భవిష్యత్తు కోసం నేను రోజూ గళం విప్పుతున్నాను. మహిళలపై జరిగే అఘాయిత్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించకూడదు. అలాంటి వాళ్ళకి ఉరిశిక్ష విధించడం మన చట్టం. ఇలాంటి ఘటనలకు వ్యతిరేకంగా పోరాడకపోతే కనీసం వాటి గురించి మాట్లాడండి. సరైన విషయంపై మీరు ధైర్యంగా మాట్లాడడం బెటర్. ఆ పని నేను చేస్తున్నాను. మరి మీరు చేయగలరా? అని ప్రశ్నించింది అలేఖ్య. తారకరత్న మరణానంతరం బాగా కుంగిపోయింది అతని భార్య అలేఖ్యారెడ్డి. అయితే పిల్లల కోసం దుఃఖాన్ని దిగమింగుకొని లైఫ్ని లీడ్ చేస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం తన భర్త జ్ఞాపకాలను షేర్ చేసుకుంటుంది. అలాగే తన పిల్లల ఫోటోలను, వీడియోలను అందులో షేర్ చేస్తుంది. ఇక అలేఖ్యకు సామాజిక స్పృహ చాలా ఎక్కువ. సమాజంలో జరిగే అన్యాయాలపై తరచూ స్పందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మహిళలు, చిన్నారులపై జరిగే అఘాయిత్యాలకు వ్యతిరేకంగా తన గళాన్ని వినిపిస్తుంది. ఇది ఇలా ఉంటే ఇటీవల కోల్కతాలోని ఆర్జీ కేర్ మెడికల్ హాస్పిటల్లో ఓ ట్రైనీ డాక్టర్పై జరిగిన ఘటనపై దేశవ్యాప్తంగా ప్రకంపనలు లేపుతుంది. దీనిని మరో నిర్భయ ఘటనగా వ్యవహరిస్తూ వైద్యులందరూ రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. సినిమా సెలబ్రిటీలు కూడా ఈ ఘోరంపై స్పందిస్తున్నారు. ఉపాసన కొణిదెల, హృతిక్ రోషన్, కరీనా కపూర్, ఆలియా భట్, ఆయుష్మాన్ ఖురానా, రేణు దేశాయ్ తదితరులు కోల్కతా ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా తారకరత్న సతీమణి అలేఖ్యారెడ్డి ఈ ఘోరంపై స్పందించింది. సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ నా కోసం నిలబడడానికి ప్రయత్నించలేదు. నా హక్కుల కోసం పోరాటం చేయలేదు. కానీ రేపటి నా కూతుళ్ల భవిష్యత్తు కోసం నేను రోజూ గళం విప్పుతున్నాను. మహిళలపై జరిగే అఘాయిత్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించకూడదు. అలాంటి వాళ్ళకి ఉరిశిక్ష విధించడం మన చట్టం. ఇలాంటి ఘటనలకు వ్యతిరేకంగా పోరాడకపోతే కనీసం వాటి గురించి మాట్లాడండి.
సరైన విషయంపై మీరు ధైర్యంగా మాట్లాడడం బెటర్. ఆ పని నేను చేస్తున్నాను. మరి మీరు చేయగలరా? అని ప్రశ్నించింది అలేఖ్య. తారకరత్న మరణానంతరం బాగా కుంగిపోయింది అతని భార్య అలేఖ్యారెడ్డి. అయితే పిల్లల కోసం దుఃఖాన్ని దిగమింగుకొని లైఫ్ని లీడ్ చేస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం తన భర్త జ్ఞాపకాలను షేర్ చేసుకుంటుంది. అలాగే తన పిల్లల ఫోటోలను, వీడియోలను అందులో షేర్ చేస్తుంది. ఇక అలేఖ్యకు సామాజిక స్పృహ చాలా ఎక్కువ. సమాజంలో జరిగే అన్యాయాలపై తరచూ స్పందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మహిళలు, చిన్నారులపై జరిగే అఘాయిత్యాలకు వ్యతిరేకంగా తన గళాన్ని వినిపిస్తుంది. ఇది ఇలా ఉంటే ఇటీవల కోల్కతాలోని ఆర్జీ కేర్ మెడికల్ హాస్పిటల్లో ఓ ట్రైనీ డాక్టర్పై జరిగిన ఘటనపై దేశవ్యాప్తంగా ప్రకంపనలు లేపుతుంది. దీనిని మరో నిర్భయ ఘటనగా వ్యవహరిస్తూ వైద్యులందరూ రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. సినిమా సెలబ్రిటీలు కూడా ఈ ఘోరంపై స్పందిస్తున్నారు. ఉపాసన కొణిదెల, హృతిక్ రోషన్, కరీనా కపూర్, ఆలియా భట్, ఆయుష్మాన్ ఖురానా, రేణు దేశాయ్ తదితరులు కోల్కతా ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా తారకరత్న సతీమణి అలేఖ్యారెడ్డి ఈ ఘోరంపై స్పందించింది. సోషల్ మీడియా వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ నా కోసం నిలబడడానికి ప్రయత్నించలేదు. నా హక్కుల కోసం పోరాటం చేయలేదు. కానీ రేపటి నా కూతుళ్ల భవిష్యత్తు కోసం నేను రోజూ గళం విప్పుతున్నాను. మహిళలపై జరిగే అఘాయిత్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించకూడదు. అలాంటి వాళ్లకి ఉరిశిక్ష విధించడం మన చట్టం. ఇలాంటి ఘటనలకు వ్యతిరేకంగా పోరాడకపోతే కనీసం వాటి గురించి మాట్లాడండి. సరైన విషయంపై మీరు ధైర్యంగా మాట్లాడడం బెటర్. ఆ పని నేను చేస్తున్నాను. మరి మీరు చేయగలరా? అని ప్రశ్నించింది అలేఖ్య.